హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భానుమతి కళాసరస్వతి శతజయంతి సంస్మరణ రచన శారదా అశోకవర్ధన్ చే అందజేయబడిన దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భానుమతి కళాసరస్వతి శతజయంతి సంస్మరణ రచన శారదా అశోకవర్ధన్. ఇక వినండి. కళాసరస్వతి భానుమతి ఇటు చలనచిత్ర రంగంపై అటు సాహిత్యంలో తనదైన చెరగని ముద్ర వేసిన భానుమతి రామకృష్ణ శతజయంతి సంవత్సరం ఇది. ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి, విలక్షణ వ్యక్తిత్వం భానుమతి సొంతం. ప్రఖ్యాత నటి, గాయని, స్టూడియో అధినేత్రి, నిర్మాత, దర్శకురాలు భానుమతి రామకృష్ణ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున జన్మించారు. చిన్న వయసులోనే సినిమాల్లోకి ప్రవేశించి గొప్ప స్థాయికి ఎదిగారు. అగ్రస్థాయి కథానాయకులతో నటించిన ఆమె పాత్రలకు తనదైన ప్రత్యేకతలు ఉండేవి. భానుమతి కంఠం ప్రత్యేకమైంది, సాధారణంగా ఎవ్వరూ అనుకరించలేనిది, కంగున మోగే కంచు లాంటిది. ఆమె స్వభావము ప్రత్యేకమే. అందరితో కలిసి సరదాగా మాట్లాడినట్లుగానే ఉండేవారు. కానీ ఎవరికీ దగ్గరయ్యేవారు కాదు. తామరాకు మీద నీటి బొట్టులా ఉండేవారు. అది చూసి చాలామంది ఆమెకు మహాగర్వం అనుకునేవారు. కానీ అది ఆమె ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం. భానుమతి మాటలోని ధాటి, చూపుల్లోని తీవ్రత కొన్ని సందర్భాల్లో ఎదుటివారిని భయభ్రాంతులకు గురిచేసేవి. కానీ ఆమె చల్లని మనస్సు, భగవంతుడిపై అమితమైన భక్తి చూస్తే ఆశ్చర్యం కలిగేది. భానుమతి కలం పట్టారంటే పాఠకులకు నవ్వుల విందే. ఆ రోజుల్లో సాహిత్య అకాడమీ మీటింగుల్లో తన ప్రసంగాలతో అందరినీ కట్టిపడేసేవారు. ఆమె అత్తగారి కథలు అవి చదివితే జీవితంలో నవ్వని ముఖాలపైన చిరునవ్వు వెల్లివిరియాల్సిందే.
అత్తగారి కథల్లో ఆమె రచన సులభ శైలిలో సాగుతూ ప్రతి వాక్యంలో హాస్యం తొణికిసలాడుతుండేది. ఆ రచనా శైలి భానుమతికి ఎంతో ప్రఖ్యాతిని తెచ్చిపెట్టింది. సాహిత్య అకాడమీ పురస్కారము లభించింది. నాలో నేను అనే మరో గ్రంథాన్ని ఆమె వెలువరించారు. భానుమతి అడపాదడప చిన్న చిన్న రచనలు చాలా చేశారు. అవన్నీ ప్రచురణలోకి రాలేదు. ఆ రచనలన్నీ ముద్రణకు నోచుకుని ఉంటే సాహితీ అభిమానులకు చక్కటి అనుభూతుల విందు అంది ఉండేది. అప్పట్లో పలువురు పత్రికల నిర్వాహకులు దీపావళి తదితర సందర్భాల్లో ప్రత్యేక సంచికల కోసం భానుమతితో తప్పకుండా కథలు రాయించేవారు. అత్తగారి కథలు అత్తాకోడళ్ల పోట్లాట అని, అందులో అత్త గయ్యాళి అని చాలామంది అనుకుంటారు. తరచి చూస్తే ఆ కథల్లో వారిద్దరి మధ్య చక్కటి అనుబంధం కనిపిస్తుంది. నిజానికి ఆ కథల్లోని అత్త దయామయి, ప్రేమమయి. భానుమతికి తన అత్తగారంటే చాలా ప్రేమ. అత్తాకోడళ్ల అన్యోన్య బంధానికి ఆ కథలు ఒక నిదర్శనం. భానుమతి ఏ రచన చేసినా అందులోని పాత్రలు చదువర్లను పలకరిస్తున్నట్లు ఉంటాయి. గానం అంటే భానుమతికి చాలా ఇష్టం. తన తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య ఆయన దగ్గర చిన్ననాటి నుంచే శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు భానుమతి. విలక్షణమైన స్వరంతో ఆమె ఆలపించిన పాటల్లో మార్ధవం, మధుర భక్తి, గాంభీర్యం అన్నీ తొణికిసలాడతాయి. తమిళనాడు ప్రభుత్వం ఒక సంగీత కళాశాలకు భానుమతిని ప్రధాన ఆచార్యులుగా నియమించింది. దాదాపు నిత్యం ఆమె ఆ కళాశాలకు వెళ్ళి శాస్త్రోక్తంగా సంగీతం నేర్పించేవారు. ఆ సమయంలో ఎంతో విశిష్టతతో ఎంతోమంది ఆ కళాశాలలో చేరి ఆమె సమక్షంలో సంగీత సాధన చేశారు. వీణావాదనంలోనూ భానుమతిది అందవేసిన చెయ్యి. పండిట్ రవిశంకర్ సితార్ సంగీతాన్ని ఆమె చాలా ఇష్టపడేవారు. ఎంబ్రాయిడరీ పట్ల భానుమతికి చాలా మక్కువ ఉండేది. పలు రంగుల దారాలతో చాలా సునిశితంగా ఆమె చేసిన ఎంబ్రాయిడరీని చూస్తే పెయింటింగ్ ఏమో అనిపించేది. చేసిన పనేదైనా అత్యుత్తమంగా ఉండేందుకు ప్రయత్నించేవారు. పూర్తి శ్రద్ధను అందులో కనబరిచేవారు. తెలుగు భాష అంటే భానుమతికి ఎనలేని అభిమానం. మమ్మీ డాడీ అని పిల్లలెవరైనా అంటే అది మన సంస్కృతి కాదు, ఆ పిలుపులో ఆత్మీయత ఉండదు, చక్కగా అమ్మా నాన్న అని పిలవండి అని చెప్పేవారు. ఆమె తన మాటల్లో ఆంగ్ల పదాలను దాదాపుగా పరిహరించేవారు.
ఎప్పుడు అచ్చమైన తెలుగులోనే మాట్లాడేవారు. తమిళం మీద మంచి పట్టు ఉండేది ఆవిడికి. తప్పనిసరి అవసరమైతే తప్ప ఆమె ఆంగ్లాన్ని వాడేవారు కాదు. భర్త రామకృష్ణ వారు సినిమాలు తీయటం మానేశాక భానుమతే స్వయంగా దర్శకత్వం వహించి చిత్ర నిర్మాణం చేపట్టారు. అది ఆమె సాహసానికి, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. ప్రతి చిత్రంలోనూ ఒక త్యాగరాజ కీర్తన, ఒక జావళి ఉండటం ఆమెకు ఇష్టమైన అంశం. భానుమతి సినిమాలో అభిమానులు ఆశించేది అదే. అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో గొప్ప కళాఖండాల్లో నటించారు. తన సినిమాలు వాటిలో వేటిలోనూ స్త్రీ పాత్రలను భానుమతి తక్కువగా చేసి చూపలేదు. ఆమె చిత్రాల్లో చాలా వరకు ధీరవనితలే కనిపిస్తారు. మహిళలను గౌరవించాలని, వారు శక్తివంతులని, సరైన అవకాశం లభిస్తే అన్ని రంగాల్లో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటారని చెప్పేవారు. గృహిణులు భర్తలకు బానిసలు కాదని, వారు ఇంటికి మహాలక్ష్ములని ఉద్ఘాటించేవారు. ఇల్లాలికి ఒక వ్యక్తిత్వం ఉంటుందని గుర్తించి వారి అభిరుచులు, అభిప్రాయాలను గౌరవించాలని సూచించేవారు. తన జూనియర్ నటులు బాగా నటిస్తే ఎలాంటి భేషజాలు లేకుండా మనస్ఫూర్తిగా మెచ్చుకునేవారు. వారి పట్ల గౌరవభావంతో ఉండేవారు. కళారంగానికి ఆమె సేవకులుగాను పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, రెండు వేల ఒకటిలో పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఐదు డిసెంబర్లో భానుమతి కీర్తిశేషులయ్యారు. ఆమె పదం మహోజ్వలం. ఆ ధైర్య సాహసాలు మహిళలందరికీ ఆదర్శం. తెలుగు సినీ సాహితీ రంగాల్లో భానుమతి గుర్తులు చిరస్మరణీయం అంటూ శారదా అశోకవర్ధన్, వీరు ప్రముఖ రచయిత్రి, వారు అందజేసినటువంటి భానుమతి కళాసరస్వతి శతజయంతి సంస్మరణ రచనను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.